Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. అది వచ్చేసి ఏంటంటే గోధుమ రవ్వతో దోశలు అనమాట. చాలా బాగుంటాయండి. ఒకే రకమైన పిండితో సాఫ్ట్గా అలాగే క్రిస్పీగా రెండు రకాలుగా దోశలు వేసుకోవచ్చు. దోశల టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని చూసి మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు అయినా పర్లేదు, లేదా మినపప్పు అయినా కూడా వేసుకోవచ్చండి. ఈ మినపగుళ్ళని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. అలాగే ఇంకొక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే మనం మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు గోధుమ రవ్వ తీసుకోవాలండి. దీంతో మనం ఉప్మా చేసుకుంటాం కదా, అదే రవ్వ అనమాట. వీటిలో చాలా రకాలు ఉంటాయండి. ఇంకా లావుగా ఉన్న రవ్వ కూడా దొరుకుతూ ఉంటుంది మనకు బయట షాప్స్లో, బన్సీ రవ్వ అని చెప్పి దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే గోధుమ రవ్వను కూడా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కడుక్కోండి. సో ఇలా 2-3 సార్లు కడిగిన తర్వాత రవ్వలోకి అలాగే మినపప్పులోకి రెండింటిలో కూడా నీళ్ళు పోసేసి ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలండి. 5-6 గంటల పాటు బాగా నానబెట్టుకున్న తర్వాత ఇక మనము మిక్సీ జార్లోకి ముందుగా మినపప్పు వేసేద్దాము, నీళ్ళేమీ వేయకుండా. అలాగే మనము గోధుమ రవ్వలో నుంచి వాటర్ అంతా కూడా ఇలా గట్టిగా పిండి రవ్వను మాత్రమే వేసుకోవాలండి. సో మనం ఏ విధంగా అంటే ఇడ్లీ పిండి తయారు చేసుకునేటప్పుడు ఇడ్లీ రవ్వని సపరేట్గా నానబెట్టి గట్టిగా పిండి వేస్తూ ఉంటాం కదా, సో అదే ప్రాసెస్లో ఇలాగ మినపగుళ్ళలోకి ఇలా రవ్వని పిండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నానండి. వీలైతే మీరు గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా పట్టిన పిండిని మనము ఒక గిన్నెలోకి వేసుకొని 7-8 గంటల పాటు అలా వదిలేయాలండి నైట్ అంతా కూడా. అప్పుడు బాగా మనకి ఫర్మెంట్ అవుతుంది అనమాట, అంటే బాగా ఇది పులుస్తుంది అనమాట. 7-8 గంటల తర్వాత చూస్తే పిండి బాగా పులిసింది చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. బ్యాటర్ చూడండి ఎంత బాగా ఉందో. ఇక మనం నార్మల్ దోశలు వేసుకుంటాం కదా, అలాగే వేసేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద పెన్నం పెట్టేసుకొని దీనికి కొద్దిగా 1-2 డ్రాప్స్ ఆయిల్ అనేది వేసి ఉల్లిపాయతో రుద్దామంటే మనకి దోశలు ఎలాంటివైనా కూడా ఈజీగా లెగ్స్ వస్తాయి అన్నమాట. సో ఇలాగా ఒక గరిటె పిండిని దీని మీద వేసేసి ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన పప్పుల పొడిని కానీ కారపొడిని కానీ చల్లుకోవాలి, లేదా ఉల్లికారమైనా కూడా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి హై ఫ్లేమ్లో వేయించారంటే మనకి మెత్తడి దోశలు వచ్చేస్తాయండి. సో మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు, లేదా క్రిస్పీగా కావాలన్నా కూడా ఇలాగే చూపిస్తాను చూడండి. ఇదే బ్యాటర్తో సేమ్ ముందులాగానే పెన్నం వేడి చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్తో రాసిన తర్వాత ఒక గరిటెడు పిండి వేసి పల్చగా స్ప్రెడ్ చేసుకొని దాని మీద కొంచెం పప్పుల పొడిని అలాగే కొద్దిగా ఆయిల్ వేసి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలన్నమాట. అప్పుడే మనకి బాగా క్రిస్పీగా వస్తుందండి. మీకు బాగా క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. సో ఇలా ఒక 2 నిమిషాలు వేయించితే ఇలా మంచి బంగారు రంగు వర్ణం వచ్చేసి ఎంత బాగుందో చూడండి. అసలు బయట పేపర్ దోశ అంటారు కదా, అలా వచ్చిందనమాట. సో రెండు రకాలుగా మనము మెత్తడి దోశలు కావాలంటే మెత్తడి దోశలు, అలాగే క్రిస్పీగా కావాలంటే ఇలా రెండు రకాలుగా చేసుకోవచ్చు అనమాట ఒకే బ్యాటర్తో. సో హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, క్యాలరీస్ ఎక్కువగా రాకుండా ఉండాలంటే మాత్రం ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దోశలో టేస్ట్ కూడా ఎక్కడ మారదండి, నార్మల్ దోశల్లాగే ఉంటాయి అన్నమాట.
సో ఖచ్చితంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్ తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.